Dear friend, good morning. ఈరోజు నేను మీకు ఒక హెల్త్ టిప్ చెప్తాను. చూడండి, మనం ఇంట్లో పెంచుకునే కలబంద ఉంటుంది కదా, కలబంద. మనం కలబందను ప్రతిరోజు ఉదయం పరగడుపున తినాల్సిన అవసరం ఎంతో ఉంది. ముందుగా ఇలా కట్ చేసుకొని, ఒక బిస్కెట్ అంతా కట్ చేసుకొని, దీని చుట్టూ ముళ్ళులాగా ఉంటుంది. ఈ ముళ్ళను కట్ చేసేసి, మరి దీనిపైన ఉన్న స్కిన్ లాంటి పొర ఇలా జాగ్రత్తగా తీయాలి. పైన ఉన్న పొరను ఇలా తీసేయాలా. మరి ఇలా తీసిన తర్వాత దీని లోపల ఉండే గుజ్జు, ఈ గుజ్జు ఉంది కదండి, ఈ గుజ్జును ఇలా జాగ్రత్తగా ఈ గుజ్జును ఇలా జాగ్రత్తగా తీసేసి ఒక మన బౌల్లో వేసుకోవాలి. ఇలా బౌల్లో వేసుకున్న తర్వాత మరి దీన్ని ఇలా కొద్దిగా పీసెస్గా కట్ చేసేసుకొని ఇలా ప్రతిరోజు ఉదయం పరగడుపున మీకు వీలైతే డైలీ తీసుకోవచ్చు, లేదా డే బై డే తీసుకున్నట్టయితే మీరు ఎంతో ఆరోగ్యంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారని తెలియజేస్తున్నాను. దాంట్లో భాగంగానే మీరు తీసుకోవడం వల్ల ఒంట్లో ఉన్న వేడి తగ్గుతుంది. అదేవిధంగా మన చర్మ సౌందర్యం, మరి చర్మము తళతళలా మెరిసే అవకాశం ఉంది. మరి అదేవిధంగా నిత్య యవ్వనంగా కనబడే అవకాశం ఉంది. మరి అదేవిధంగా మన రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. కాబట్టి నా మిత్రులకు ఈ వీడియో ద్వారా తెలియజేయడం ఏంటంటే, మీరు ప్రతిరోజు ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఆరోగ్యంగా ఉండాలంటే వీలైనంత వరకు మనం ఇంట్లో పెంచుకున్న కలబందను ఇప్పుడు చూపెట్టిన విధంగా బిస్కెట్ అంత మాదిరిగా కట్ చేసి 2 స్పూన్లు దాని లోపల వచ్చిన గుజ్జును తిన్నట్టయితే మనం ఆరోగ్యంగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you very much. Thank you. Thank you.